అది చెప్పాను కదా, షార్ట్ కట్కి ఎన్ని ఊహలు అని. పిచ్చిలేస్తుంది. చిన్ని గుండెలో ఎన్ని ఆశలు. వెళ్ళండి వెళ్ళండి అంటుంది అంజలి. ఎవరు లేరు. అవును, ఎవరు లేరు అని ఆలోచిస్తున్నా నేను కూడా అదే. ఏంటి ఎవరు లేరు లైవ్లో అని. నాకు నేను నీకు నువ్వు ఒకరికి. హాయ్ హాయ్ అండి. లైవ్లో ముగ్గురు అయితే ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైవ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. ముగ్గురు అయితే చూస్తున్నారు లైవ్. ఎవరు చూస్తున్నారు ఏంటో అర్థం అవ్వట్లేదుగా. అంజలి భయపడకు. ముసుకొస్తున్న నీ బాబా. ఎవరు ఇంకొకరు చూస్తున్నారు కానీ లైక్ లేదు, కామెంట్ లేదు, ఏం లేదు. ఉండాలి చూస్తున్నారో తెలుస్తుంది. అవునవును, అలా ఎప్పుడు అప్డేట్ అవుతుందో ఏంటో.
చేస్తారు చేస్తారు, తొందరలోనే అప్డేట్ చేస్తారు అలా. Okay, bye bye, good night, sweet dreams. Okay, bye bye Anjali, good night. నేను కూడా లైవ్ ఏం చేస్తాలే, నాకు కూడా హెడేక్ వస్తుంది కదా, పడుకుంటా. హెల్త్ బాగాలేనప్పుడు పడుకోవడమే బెటర్. ఏ కార్తిక్, డోర్ తీరా, డోర్ తీయండి.
అయిపోయిందిలే, అయిపోయింది నిజంగా అయిపో. అమ్మ ఏం?
ఏ.